అనంతపురం జిల్లాకు కియా పరిశ్రమతో సహా రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తీసుకొచ్చామని మంత్రి నారా లోకేష్ అన్నారు కేంద్ర ప్రభుత్వ సంస్థల ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లుగా తెలియజేశారు అభివృద్ధి అంటే ఇది ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకోవటం కాదని మంత్రి నారా లోకేష్ చురుకలు అంటించారు ఆనాడు ఉమ్మడి జిల్లాలకి ఒక్కొక్క జిల్లాలకి ఒక్కొక్క సెక్టర్ ఫోకస్ అనేది ఇష్టం జరిగింది అధ్యక్ష ఒకసారి మనం చూస్తే కరువు ప్రాంతమైన అనంతపురానికి కియా మోటార్స్ తీసుకొచ్చారు కర్నూలుకి అనేక రెన్యూబుల్ ఎనర్జీ సంస్థలు తీసుకొచ్చారు చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు తీసుకొచ్చారు ఇంకో పక్కన నెల్లూరులో కూడా చూస్తే మన విండ్ టర్బైన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి ఫోన్ తయారు చేసే సంస్థలు కానివ్వండి ఇవన్నీ కూడా తీసుకొస్తాం జరిగింది ఇంకో పక్కన ఉభయ గోదావరి జిల్లాలు కూడా పెద్ద ఎత్తున ఆనాడు యాక్వాని కూడా ప్రోత్సహిస్తూ జరిగింది ఇంకా ఉత్తరాంధ్రకి వచ్చే గల ఐటీని మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మా అని చాలా స్పష్టమైన కార్యాచరణ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది దాంట్లో భాగంగా అధ్యక్ష మీరు ఒక్కసారి చూస్తే కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న సంస్థల్లో కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తానని హామీ ఇచ్చారో అది కూడా మీరు చూస్తే ఐఐటి తిరుపతికి ఐఏఎం విశాఖపట్నంకి ఐ ఐజర్ తిరుపతికి ఇంకో పక్కన ఎన్ఐటి తాడేపల్లిగూడెం డిఎం కర్నూలు సెంట్రల్ యూనివర్సిటీ అనంతపూర్ ఇంకా సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరం జిల్లా కూడా అన్నాడు మన ప్రభుత్వం కూడా ఇష్టం జరిగింది అధ్యక్ష అంటే మీరు చూస్తే అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఇదే అధ్యక్ష అంతేగాని ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టుకుంటాం కాదు అధ్యక్ష ఆనాడు ఉమ్మడి జిల్లాలకి ఒక్కొక్క జిల్లాలకి ఒక్కొక్క సెక్టర్ ఫోకస్ అనేది ఇష్టం జరిగింది అధ్యక్ష ఒకసారి మనం చూస్తే